హలో అండి. ఎవ్రీడే లంచ్ తర్వాత నాకు స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయన్నమాట. బట్ నేను ఎక్కువ తినను. ఎందుకంత షుగర్స్ తీసుకోవడం అని చెప్పి. బట్ ఎప్పుడైనా బాగా తినాలనిపించినప్పుడు మాత్రం తింటాను. సో, అలానే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే ఈ గులాబ్ జామున్ మిక్స్ కనిపించింది. ఇది ఎక్స్‌పైరీ అవ్వటానికి కూడా దగ్గరలో ఉంది. ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి గులాబ్ జామున్ చేయడం స్టార్ట్ చేశా. నేను గులాబ్ జామున్ చేయడం స్టార్ట్ చేసిన కొత్తలో అయితే గులాబ్ జామున్ కాకుండా గులాబ్ వాటర్ చేసేదాన్ననమాట. అంటే ఆ పాకం అనేది అంత వాటరీ వాటరీగా ఉండేది. అస్సలు బాగుండేది కాదు. సో, ఇప్పుడు మాత్రం చాలా చక్కగా వస్తుంది. చాలాసేపు మరిగిస్తే జామున్‌లాగా వచ్చేదనమాట పాకము. గులాబ్ జామున్లు క్రాక్స్ రాకుండా ఉండాలంటే మనము లడ్డూ చేసేటప్పుడే బాగా ప్రెస్ చేసి చేస్తే కనుక క్రాక్స్ అసలు రావు. ఆయిల్‌లో వేసిన తర్వాత కూడా రావు. అండ్ పాకంలో వేసి నానిన తర్వాత కూడా పగిలిపోవటం అలా జరగదనమాట. మీకు గనుక క్రాక్స్ వస్తే ఈసారి చేసినప్పుడు ప్రెస్ చేసి చేయండి. అస్సలు క్రాక్సే రావు. స్మూత్‌గా, షైనింగ్‌గా వస్తాయన్నమాట. ఇంకా గులాబ్ జామున్ టేస్ట్ చెప్పనవసరం లేదు. అందరికీ తెలుసు. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. షుగర్ సిరప్‌లో యాలుక్కాయలు కూడా వేసుకుంటారు. బట్ నేనైతే వేయను. ఇట్లా ప్లెయిన్‌గానే చేస్తాను. అలాగే నాకు చాలా ఇష్టము. సో, నేనైతే పెద్ద పెద్దవి చేయకుండా ఇలా చిన్న చిన్నవే చేస్తాను. ఒకేసారి నోట్లో పెట్టేసుకోవచ్చు అని చెప్పి. సో, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.